నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మేము పోలవరం project సందర్శన బయలుదేరాం. ఆల్రెడీ పార్ట్ 1లో గురుగారి ఆధ్వర్యంలో తాడిపూడి ఎత్తిపోతల పథకం మీకు చూపించాం. పార్ట్ 2 ఇది కూడా గురుగారు మమ్మల్ని వెనకాల నడిపిస్తున్నారు.
Hi, hello, how are you? ఈ రోజున పార్ట్ 2లో మనం పోలవరం సందర్శనం చేయబోతున్నాము. Please to subscribe, like and share. ప్రకృతి అందాన్ని ఆస్వాదిస్తూ చక్కగా ప్రయాణం సాగిస్తున్నాము. తాళ్ళపూడి తాడిపూడి ఎత్తిపోతల పథకం దాటి పోలవరం కేసి వెళ్తోంది మా ప్రయాణం. తప్పనిసరిగా మీరు మాకు ఇచ్చినటువంటి బూస్ట్ సబ్స్క్రైబ్ రూపంలో, అలాగే కామెంట్ రూపంలో, లైకుల రూపంలో, తర్వాత వ్యూస్ రూపంలో మాకు చాలా సహకారం చేశారు. 1K followers దాటేశారు మాకు. ఇంకా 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 మీ యొక్క ఆదర అభిమానాలు మాకు మీరు సబ్స్క్రైబ్ రూపంలోని అలాగే కామెంట్ రూపంలో కూడా మాకు తెలియజేయాలని మేము కోరుతున్నాము. ఇప్పుడు ప్రకృతి రమణీయత మధ్యలో పోలవరం వెళ్తున్నాము. చాలా ఆనందంగా ఉంది ఈరోజు మాకు.
పోలవరం ఎంటర్ అయిపోయాం. ప్రాజెక్ట్ వెళ్ళే రోడ్డు ఇది. రోడ్డు మాత్రం కొంచెం తేడా తేడాగా ఉంది రోడ్డు అంతా. ప్రాజెక్ట్ లోపలికి వెళ్తున్నాం. ప్రాజెక్ట్ లోపలికి వెళ్తున్నాం.
కెమెరా ప్రాజెక్ట్ లోపలికి వెళ్తున్నాం.
ఎంట్రన్స్ అండి లోపల, ప్రాజెక్ట్ లోపలికి. మాకు మా స్టూడెంట్ వాళ్ళ ఫాదర్ ఇక్కడ ఉండడం వల్ల మాకు కొంచెం అలవెన్స్ దొరికింది, లేకపోతే అవన్నీ అలౌ చేయట్లేదు. ఎక్సలెంట్ గురూజీ, వ్యూ అదిరిపోయింది. చూడండి ఎలా ఉన్నాయి రోడ్లు అవి. చూడండి ఎంత దుమ్ము కొట్టుకుపోయి ఉన్నాయి రోడ్లన్నీ కూడా. అసలు వెళ్ళడానికి కూడా చాలా కష్టం వెహికల్ మీద వెళ్ళడానికి కూడా. ఈ ప్రాజెక్ట్ లోపల ఎందుకంటే వర్క్ నిరంతరం వర్క్ జరుగుతూ ఉంటుంది కాబట్టి లారీలు వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. రోడ్డు అసలు చాలా ప్రమాదకరం అన్నమాట. అసలు హెల్మెట్ లేకుండా వాళ్ళు రాకూడదు కూడా లోపలికి, అలౌ చేయలేదు వాళ్ళు. రాళ్ళే చూడండి,
కంపల్సరీ హెల్మెట్ ధరించి రావాలి మీరందరూ కూడా.
అది చాలా ఘోరంగా ఉంది అసలు ఏరియా.
ఏ ప్రయాసాలు కొలిసి మేము పోలవరం project డ్యామ్ దగ్గరికి వచ్చాం. చాలా కష్టం ఇది, ఎందుకంటే సాహసయాత్ర అని చెప్పాలి. చాలా రోడ్లు అయితే చాలా దారుణంగా ఉంది. అదిగోండి ఇది పోలవరం project చూడండి ఒకసారి, నేను జూమ్ చేస్తాను. అదిగోండి, ఇంత సాహసం అనే చెప్పాలి ఇది. గురూజీ అయితే అసలు లోపలికి ఎలవెన్స్ ఇవ్వలేదు మాకు. ఇంకా జూమ్ చేస్తే అదిగోండి అది పోలవరం project. గురూజీ మీ మాటల్లో తెలపండి.
కింద ఉన్నటువంటివి మీరు ప్రాజెక్ట్ ఒకసారి వ్యూ చేయండి చెప్తాను. ఇక్కడ నుంచి చేయండి సార్, ఇక్కడ నుంచి చేయండి, అటు నుంచి ఇలా రండి.
దేన్ని దేన్ని?
ఇప్పుడు ప్రాజెక్ట్లోని వర్క్ జరుగుతుంది ఇదంతా కూడాను. అటు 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 అంటే అదేమో క్రస్ట్ గేట్లు అంటారు వాటిని. వాటర్ తలుపులు ఓపెన్ చేస్తే ఆ వాటర్ అలాగా పాస్ అవుతుంది.
ఓకే
క్రస్ట్ గేట్లు పైన ప్రాజెక్టు, సూపర్ ప్రాజెక్టు అంతా కూడా.
ఓకే ఓకే.
అదిగో అటు కూడా కన్స్ట్రక్షన్ అగో అక్కడ జరుగుతోంది. ఇది బహుళార్థ సాధక ప్రాజెక్టు. ఇండియాలో టాప్ 10 ప్రాజెక్టులో ఒక ప్రాజెక్టుగా పరిగణలో తీసుకోబడుతుంది ఇదంతా. అయితే కనుక చాలా గొప్పదైనటువంటి ప్రాజెక్టు. తొలిసారిగా మా అదృష్టం ఈరోజు చాలా ఆనందంగా ఉంది. సాహసయాత్ర, ఫస్ట్ టైం సాహసయాత్ర చేసాం.
<laughs> ఓ చెక్కదారి భయం వేస్తుంది కూడా అసలు బాబు, ఈ బళ్ళు రావడం కూడా అసలు.
మాకు ఎంతో భయం వేసింది, రాగలమా, మేము సాధించగలమా అనుకున్నాము.
ఎందుకంటే రోడ్డు అస్సలు బాగాలేదు.
భగవంతుడి యొక్క దయ వల్ల, భూమాత యొక్క అనుగ్రహం వల్ల మేము ఈరోజు రాగలిగాం. ఈ భూమాతకు నమస్కారం చేసుకుంటున్నాము.
ఇక్కడికి ఇంకా పోలవరం project ఎండింగ్ ఇస్తాం,
కన్స్ట్రక్షన్ మళ్ళీ అయిన తర్వాత తొలిసారిగా మళ్ళీ మీకు మొత్తం టోటల్ వ్యూ అన్నది ఆ రోజు చూపిస్తాము.
మళ్ళీ ఇటు వస్తాం.
ఇప్పటికీ ఈ ప్రాజెక్టు ఇది ఇలా జరుగుతోంది, చూశారు, చాలా ఆనందం. ఓకే.